అవును నాన్న, ఈ ప్యాంట్ నీది, ఈ చొక్కా నీది, ఇదిగో నే కట్టుకున్న వాచి, వేసుకున్న చెప్పులు అన్నీ నీవే నాన్న. ఆఖరికి ఈ శరీరం, ఈ ప్రాణం కూడా నువ్విచ్చిందే నాన్న. నేను నీ రక్తం పంచుకు పుట్టిన నీ బిడ్డను నాన్న. నాకు నువ్వు కాక ఇవన్నీ ఎవరు, ఇంకెవరిస్తారు నాన్న?
నీ చేతులలో ఊయలలూగే ఆ సంబరమింకెప్పుడు, నీ భుజములపై తలవాల్చుకునే ఆ పండగ నాకెప్పుడు, క్షణానికో సవాలిలా జవాబులేదెప్పుడు. నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట, నాన్నా నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది నా మాట.